రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు బీజేపీ అందరికన్నా ముందు సన్నాహాలు మొదలుపెట్టింది. బ్రాండ్ మోదీ ఇమేజ్, రామమందిర నిర్మాణం, సైద్ధాంతిక మరియు సంస్థాగత బలం, ప్రతిపక్షాల అనైక్యత అన్ని కలిపి బీజేపీ మూడవసారి అధికారంలోకి రానున్నది. ఈ మధ్య జరిగిన ఎన్నికలలో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ వంటి పెద్ద రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చిన క్రమంలో ముందెన్నడూ లేనంత బలంగా బీజేపీ కనబడుతున్నది. ఈ మూడు రాష్ట్రాల్లో నాయకత్వం మార్చి కొత్తవారికి పదవులు మరియు నాయకత్వం ఇచ్చింది. దీన్ని బట్టి బీజేపీ సంస్థాగత మార్పులకు బాటలు వేస్తోంది అనే అంశం కనబడుతోంది. పార్టీకి నూతన రక్తాన్ని ఎక్కించడం ద్వారా సరికొత్త ఉత్సాహాన్ని, అలాగే కార్యకర్తలకు ఎదిగే అవకాశాలను ఇస్తున్నాం అనే సందేశాన్ని పార్టీ క్యాడర్కు పంపింది. తిరుగులేని శక్తిగా ఎదిగిన బీజేపీ సంస్థాగత మార్పులకు శ్రీకారం చుట్టి నాయకత్వ మార్పులను చేపట్టి మోదీ నాయకత్వంలో ఎన్నికలలో గెలుపు దిశగా వెళ్తున్నది. ఎన్నికల తరువాత అయినా జాతీయ నాయకత్వంలో మార్పులు ఉంటాయా, మోదీ వారసుడిని ప్రకటిస్తారా అనేది వేచి చూడాలి. చూస్తూనే ఉండండి the politician for more updates.